మనం చేయించుకోవాలి. అసలు ఈ ఏదైతే ఈ కారణాలు ఏదైతే ఉన్నాయో ఆ కారణంగా ఈ ఏదే ప్రాసెసింగ్ ప్లాంట్ అవ్వచ్చు, ఫీడు రేట్లు తగ్గించకపోవడం అవ్వచ్చు, ఇటువంటి విషయాల మీద మనం ఏం చేసి ఎదరికెళ్ళాలని చెప్పి ఒక ఎజెండా తయారు చేసుకుని ఇలా మేము ముందుకు వచ్చాం. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనం ఒక మీటింగ్ పెట్టుకోవటం, ఆ మీటింగ్కి సరే మనం మనకి పెట్టిన మీటింగ్కి అందరూ బాగానే వస్తారు, దానికి రెస్పాన్స్ ఉంటుంది. కానీ ఇలాంటి ఎన్నో మీటింగ్లు జరిగినాయి, కానీ ఎక్కడ ఏ రోజుని కానీ ఒక్క కేజీ ఫీడ్ రూపాయి తగ్గించలేదు. అలాగని వీళ్ళు సిండికేట్ గా అవ్వకుండా కనీసం మెయింటెనెన్స్ చేయకుండా వీళ్ళు ప్రవర్తన ఇలాగ ఉంటుంది. దానికోసం మనం కొన్ని నిర్ణయాలు చేయవలసిన అవసరం ఈ రోజు ఉంది. ఆ నిర్ణయాల వల్ల కొంతమందికి లబ్ధి కలగొచ్చు, కొంతమందికి లబ్ధి కలగకపోవచ్చు. కానీ ఏదైనా సరే ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన ఇవాళ అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. తప్పకుండా ప్రతి ఒక్క రైతు తమ అభిప్రాయం చెప్పండి, ఏం చేస్తే మనం భవిష్యత్తులో ఎదగలుగుతాం. మన హరిహర్ రాజు గారు కూడా మనం ఏం చేస్తే భవిష్యత్తు తరాలు, ఎందుకంటే ఏదో ఒక 10 రూపాయలు రేటు తగ్గితే మనం స్పందించడం, లేకపోతే వాళ్ళు 10 రూపాయలు దాన్ని చేసుకోవటం, అదొక టైం ఇదిగా మారిపోయింది. అది కాదు. ఎంతసేపు ఇప్పుడు ఇవాళ ఉంది, మళ్ళీ ఇంకో 10 రోజుల తర్వాత 20 రూపాయలు తగ్గించేస్తారు. మళ్ళీ ఎక్కడ రోజు స్పందించాలంటే ఎక్కడ రోజు ఎంతమంది రైతులు మనకు మన వెసులుబాటుకు వెళ్తే నిత్యం కష్టపడి చెరువు కాడ మనం మేత దగ్గర నుంచి సాయంత్రం మెడిసిన్స్ లేకపోతే ఆ పని ఇవాళ కూలీలను కూడా మనం చేయించలేకపోయిన పరిస్థితి ఉంది. ఇన్ని బాధలు పడి రైతు ఉంటే మనం కూడా రోజు వారానికి ఒకసారి రోడ్డు ఎక్కంటే రెండంటే ఎవరికైనా ఇబ్బంది. అసలు దీనికి పరిష్కార మార్గం లేకపోతే భవిష్యత్తులో ఆక్వాకల్చర్ చేయలేం. దానికోసం ఇవాళ ఒక సుదీర్ఘ నిర్ణయాలు చేయవలసిన అవసరం ఉంది. అవన్నీ నేను చెప్తాను. ఈ లోపు ఎవరైనా సరే మనం, ఎందుకంటే నిన్న కూడా మొన్న ఈ 2-3 రోజుల కిందట కొన్ని కంపెనీలు ఇలాగా ఇష్టం వచ్చినట్టు రేట్లు తగ్గించేయటం, మరి వాళ్ళు నచ్చినట్టు కొన్ని కంపెనీలు అసలు కొనకపోవటం, ఇటువంటి పరిస్థితులు ఉండటం వల్ల అసలు ఆ కంపెనీలు కూడా మన ఇప్పుడు వాళ్ళందరూ సిండికేట్ గా ఏర్పడి ఒక నిర్ణయం చేస్తున్నారు, ఈ రేటు కొనాలి, ఈ రోజు ఇంతే కొనాలి అని అందరూ కలిసి ఒక చేసుకున్న నిర్ణయానికి మనం కట్టుబడి కనుక చేస్తుంటే ఇంకా అసలు మన జీవితం కల్తీ చేయక్కర్లేదు. ఆ సంస్కృతి పోవాలంటే ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే మన ప్రభుత్వానికి మన యొక్క ఇవన్నీ రిప్రజెంటేషన్ చేసి ఈ రకంగా మనం మోసపోతున్నాం తెలియజేయాలి. అంచేత అలాగే వాళ్ళందరూ ఎలాగైతే ఈ రకంగా యూనియన్ గా ఏర్పడి ఇంత మోసం చేస్తున్నారో, మనం కూడా ఒక యూనిట్ గా రైతులు ఉన్నారు, రైతులు తలుసుకుంటే ఇది ఈ క్రాప్ హాలిడే చేస్తే మనం నష్టపోతాం, భవిష్యత్తులో మనం కూడా ఇండస్ట్రీ క్లోజ్ చేసుకునే పరిస్థితులు వస్తుంది అని ఇటువంటి కొన్ని చెయ్యకపోతే కనుక. అలాగే ఇవాళ అంటే నేను చెప్పేది దాని మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే దాని మీద తెలియజేయండి. నేను చెప్పేది ఆ విషయాలు ఒకటి చెప్తున్నాను మీకు. అలాగే ఇప్పుడు మనకు ఉంది, ఒకవేళ సడన్ గా నాకు 50 రూపాయలు తగ్గించేసో లేకపోతే రైతులు ఇబ్బంది పడిపోతే కొన్ని కంపెనీలు వస్తాయి. మనం ఏం చేయాలి? ఏదో వాళ్ళు ఎలా చేస్తారో మనం కూడా ఆ రకంగా ఇబ్బంది కలిగించి 1-2 కంపెనీలు కూడా అవసరమైతే మన సరుకు ఇవ్వని బ్యాన్ చేయాలి. అప్పుడు అటువంటి పరిస్థితి వస్తే మనం దీనివల్ల మనం నష్టపోతున్నాం మనకి అనేది వచ్చి వాళ్ళలో కూడా ఒక చేయి వస్తుంది. అంచేత ఇటువంటి నిర్ణయాలు కూడా కొంచెం చేయవలసి ఉంటది. అలా చేస్తేనే మనకు భవిష్యత్తులో మనుగడ ఉంటది. అంచేత తప్పకుండా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఇప్పుడు జరుగుతున్న నష్టం మీద కానీ దీనికి ఏం చేస్తే మనం ఎదరికెళ్తాం, క్రాప్ హాలిడేలు ఏ విధంగా ఎదరికెళ్తాం, దానివల్ల జరిగిన నష్టాలు ఏంటి అని వివరంగా ఒక మనం ఎవరైనా కొంచెం సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకు ఒక అవగాహన ఉన్న వాళ్ళు మాట్లాడితే దాన్ని ఎలా తీసుకెళ్తాం. అలాగే మన కమిటీ సభ్యులు కూడా ఒక్కొక్కరు ఒక సబ్జెక్ట్ మీద ముందు మాట్లాడితే ఫైనల్ ఎజెండా మీద డిస్కషన్ చేసి ఎదరగలం. ఓకే, అలాగే రైతులు ఒకసారి మన ఇద్దరు ముగ్గురు మాట్లాడిన తర్వాత రైతులు. అంచేత ఇప్పుడు మన దీన్ని ఉద్దేశించి మన కార్యదర్శి చంద్రబాబు గారు మాట్లాడడం కోరుతాం.